అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి శుభ సమయం. అంటే కూటమి అధికారం వచ్చిన నుంచి కూడా ఈ రోజు మరి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా చాలా అద్భుతంగా ఈ ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వాళ్ళు, పార్టీకి వెన్నంటే ఉన్నటువంటి వాళ్ళందరినీ గుర్తించి, మరి ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఏంటంటే వీర మహిళలను జనసేన పార్టీలో గుర్తించి మరి వారికి తగినటువంటి ప్రాధాన్యతను ఇస్తూ వారికి డైరెక్టర్లుగా పదవులు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ చక్కని గుర్తింపును తీసుకున్నటువంటి మా రాజమండ్రి సిటీ ఎంసీ సత్యనారాయణ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఉమా మార్కండేయ స్వామి గుడి డైరెక్టర్ గా పదోన్నతి పొందినటువంటి సోదరి గౌతమి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి వారి కమిటీ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కి, చైర్మన్ గారికి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి మరి శుభాకాంక్షలు అందిస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రతిభను, ప్రతిష్టను ఇంకా పెంపొందించే విధంగా రానున్న పుష్కరాల్లో మరింత అభివృద్ధి చేసే విధంగా ముందుకు సాగాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం జనసేన.
జై జనసేన.